హలో ఫ్రెండ్స్, పిల్లలున్న ప్రతి తల్లి చూడవలసిన వీడియో. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం, మన మీద కక్షతో పిల్లల్ని చంపేస్తున్నారు. మన సొంత వాళ్ళు కూడా అలాగనే చేస్తున్నారు. కాబట్టి మీ పిల్లల్ని ఈ తొమ్మిది ప్రశ్నలు అడిగి మీ పిల్లల మానసిక స్థితి తెలుసుకోండి. స్కూల్ నుండి వచ్చిన తర్వాత పిల్లలను తప్పనిసరిగా అడగవలసిన తొమ్మిది ప్రశ్నలు ఇవే. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలతో మనం చేసే సంభాషణ చాలా ముఖ్యమైనది. అదే వారి మనోవేదనను, బుద్ధిని, భవిష్యత్తును తీర్చిదిద్దే మొట్టమొదటి మెట్టు. మొదటి ప్రశ్న, ఈరోజు స్కూల్లో నీకు ఎలా అనిపించింది అని అడిగి తెలుసుకోండి. వారికి ఇబ్బంది కలిగినా లేదా ఎవరైనా ఏడిపించినా సరిగా లేదని వారు చెబుతారు. కాబట్టి మీరు ఈరోజు స్కూల్లో నీకు ఎలా అనిపించింది అని అడగండి. రెండవ ప్రశ్న, స్కూల్లో ఎవరైనా ఇబ్బంది పెట్టారా, నిన్ను ఏమైనా అన్నారా వంటివి అడిగి ఎవరైనా ఏడిపించారేమో అని తెలుసుకోవాలి. ఈ విషయంలో సరైన జాగ్రత్త తీసుకోండి. మూడవ ప్రశ్న, బ్రేక్లో ఎవరితో ఆడుకున్నావు, స్నేహితులు ఎవరైనా ఉన్నారా లేదా ఒంటరిగా ఉన్నావా అని అడిగి తెలుసుకోండి. దీనివల్ల ఇతరుల వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా అనే విషయం మనకి తెలుస్తుంది. నాలుగవ ప్రశ్న, ఏదైనా బాధగా అనిపించిందా? స్కూల్ నుండి వచ్చిన తర్వాత పిల్లల్ని ఏదైనా బాధగా అనిపించిందా అని అడిగి తెలుసుకోండి. ఇలా అడిగితే వాళ్ళు ఖచ్చితంగా వారి సమస్య చెబుతారు. ఐదవ ప్రశ్న, ఎవరైనా నిన్ను కొట్టారా లేదా ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేసావా అని అడగండి. ఎవరైనా కొట్టారా లేదా తిట్టారా అని చెబితే టీచర్తో కంపల్సరీ మాట్లాడండి. ఆరవ ప్రశ్న, స్కూల్లో నీకు బాగా నచ్చలేదా అని అడగండి. ఈ ప్రశ్నకు వచ్చిన సమాధానంతో వారి సమస్యను మీరు గుర్తించవచ్చు. ఏడవ ప్రశ్న, వారి మనసులో ఉన్న విషయాన్ని బయటకు చెప్పడానికి ఏదో ఆందోళన కలిగించింది, ఆ విషయం ఏమిటి అని అడిగి తెలుసుకోండి. నెమ్మదిగా ఆ సమస్యను సాల్వ్ చేయండి. ఎనిమిదవ ప్రశ్న, పిల్లలను ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేసే సమయంలో ఎవరితో కలిసి తిన్నావు, భోజనంలో ఏం నచ్చింది అని అడగండి. దీంతో వారికి ఏ ఫుడ్ నచ్చుతుందో తెలుస్తుంది. తొమ్మిదవ ప్రశ్న, స్కూల్ విషయంలో ఏం మార్చుకోవాలనుకుంటున్నావు అని మీ పిల్లలను అడగండి. అప్పుడు వారు చెప్పే సమాధానం ప్రకారం స్కూల్ గురించి తెలుస్తుంది.
అయితే స్కూల్కి ఎలా పోయింది, ఏం నేర్చుకుంటున్నావు వంటి ప్రశ్నలు సాధారణంగా పిల్లలు ఓపిక లేకుండా బాగుంది అని తేలిగ్గా సమాధానం ఇస్తారు. అలా కాకుండా వారు ఆసక్తిగా స్పందించేలా, ప్రేమతో ఆసక్తితో వాళ్ళలోని భావాలను బయటపెట్టేలా వివేకవంతంగా ప్రశ్నలు వేయాలి. పిల్లలు తమ తాము నేర్చుకున్న విషయాన్ని ఆత్మవిశ్వాసంగా మాట్లాడుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు యూస్ఫుల్ అనిపించిందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఓకే, ఇంతవరకు అయితే వీడియో చూసినందుకు ధన్యవాదాలు.